ఓకేనా? హలో హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టె చేసుకుంటున్నామండి ఈరోజు మనము. రాయలసీమ జొన్న రొట్టె అంటే రాయలసీమకి చాలా అంటే చాలా ఫేమస్. అందరు ఇప్పుడు జొన్న రొట్టె తినడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. మనము జొన్న రొట్టె తింటే చాలా హెల్తీగా ఉంటాము, మంచిగా ఆరోగ్యంగా ఉంటాము. జొన్న రొట్టె ఎంత బాగా టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది జొన్న రొట్టె. వేడి నీళ్ళు కాంచుకొని ఇట్లా జొన్న రొట్టె చేస్తూ ఉండి దీంట్లోకి కాంబినేషను గోంగూర పప్పు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి అస్సలు జొన్న రొట్టె చేస్తుంటే అప్పుడు ఒక్కొక్కరు రెండేసి రొట్టెలు తినేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ మారిపోయిందండి, ఒకే ఒక్క రొట్టె తింటున్నారు ఇప్పుడు. ఆ ఒక్క రొట్టె కూడా తినేకి.